Hello everyone, welcome back to our Devagna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? ఇవాల్టి వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది, అలానే నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మన వీడియో మీకు ఉపయోగపడింది అలానే నచ్చింది అని అనుకుంటే ఒక చిన్న లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చుతుందండి. అమ్మవారికి దిష్టి ఎలా తీయాలి, మన ఇంటికి ఉన్న దిష్టిని ఎలా తీసేయాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాము. అసలు పాజిటివ్ వైబ్ అనేది మన ఇంట్లో ఎలా ఉంటుంది, ఎలా తెలుసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా తెలుసుకుందాము. ముందుగా అయితే ఇవాళ గురువారం అండి. సాయంత్రం సమయంలో ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటున్నాను. అలానే వంటగది కూడా శుభ్రం చేసుకున్నాను. ఎండలు చాలా ఎక్కువైపోయాయండి, అందరూ జాగ్రత్తగా ఉండండి. మన పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అస్సలు పిల్లలు వాటర్ తాగరు. సో ఇంకా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా నేను కూడా తలస్నానం చేసేసి పూజ గదిలోకైతే వెళ్ళిపోయానండి. పూజ గదిని ఎలా క్లీన్ చేసుకుంటాను, అలానే వెండి విగ్రహాలు ఉంటే ఎలా శుభ్రపరచుకోవాలి, రాగి పాత్రని వీటన్నిటికీ ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేసి మన ఛానల్లో ఒక ఫుల్ వీడియో ఉంది. ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుంది. అలానే మన వీడియో యూజ్ అవుతుంది ఖచ్చితంగా. సో ఇంకా దేవుడి చిత్రపటాలు అలానే అమ్మవారి విగ్రహాలు ఉన్న వాళ్ళు ఎలా అమర్చుకోవాలి, వాటన్నిటి విశేషాలన్నీ కూడా మన వీడియోలో ఉన్నాయండి. ఒకసారి ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూడొచ్చు. లాస్ట్ టైం పెట్టిన వీడియోస్కి అయితే మంచి వ్యూస్ వచ్చాయండి. అలానే కామెంట్స్ కూడా చక్కగా చేశారనమాట. నిజంగా చాలా చాలా thanks అండి. నా వీడియోస్ చూస్తూ అలానే కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పుకుంటున్నాను. Thanks అనే మాట చాలా చిన్నది, బట్ మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు నాకు నిజంగానే చాలా హ్యాపీగా ఉంది. వీడియో తీసి ఇలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే అస్సలు మామూలు విషయం కాదండి. సో మళ్ళీ ఎడిటింగ్ అంట, తర్వాత వాయిస్ ఓవర్ ఇవన్నీ ఉంటాయి. సో మీరిచ్చే చిన్న లైక్ అలానే చిన్న కామెంట్ అనేది నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఓ ఓకే, నాకు కామెంట్ చేశారు, ఒక లైక్ అనేది వచ్చింది అనేది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంత కష్టం చేసినా సరే నాకు ఆ కష్టం అంతా పోయి ఒక్కసారిగా నా ఫేస్లో స్మైల్ అనేది వస్తుంది. అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకున్నాను, అంత హ్యాపీగా ఉంటుందండి. నిజంగా సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా thanks అండి.
సో ఇంకా ఇక్కడైతే దేవుని చిత్రపటాలని అలానే విగ్రహాలని అన్నిటిని కూడా శుభ్రపరచుకున్నానండి. అసలు ఇవాళ అయితే అమ్మవారు ఎంత కలగా ఉన్నారంటే అసలు చాలా కలగా ఉన్నారండి. మన చిన్నపిల్లల్ని మనము స్నానం చేసేటప్పుడు ఎలా అయితే చూసుకుంటామో అలా అమ్మవారిని, దేవుని చిత్రపటాలని అలా చూసుకుంటూ అయితే చక్కగా శుభ్రపరచుకోవాలి. ఇవాళ నేను అమ్మవారి ముఖంలో చూసిన చిరునవ్వుని నిజంగా నేను ఎప్పుడు చూడలేదండి. అంత కలగా ఉన్నారు అమ్మవారైతే. అమ్మవారి ముఖంలో ఆ చిరునవ్వును కూడా నేను చాలా అబ్జర్వ్ చేశాను. సో మీరు కూడా అబ్జర్వ్ చేయండి, ఎంత అందంగా ఉన్నారు, నవ్వుతూ అలా కూర్చొని ఉన్నారనమాట. సో నేను ఇంకా అమ్మవారికి అయితే అలా ముత్యాల హారం అలానే వినాయక స్వామి వారికి కూడా అలా వేసుకున్నాను. చాలా అందంగా అనిపించింది. గంధం కుంకుమతో బొట్లు చూసారా ఎంత చక్కగా కుదిరాయో కదా. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అసలు అలా పెట్టగానే అలా నిలబడ్డాయన్నమాట. చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే ఇలా పూజ చేసుకోవటం. ఇంకా ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే అండి. సో టైం వచ్చేసి దగ్గర దగ్గర 3:30కి అయితే నిద్రలేచాను. ఇంకా బాబు ఉన్నాడు కదా, ఫీడింగ్ అవంతా ఉంటుంది. సో ఇంకా బాబుని పడుకోబెట్టేసి ఇంకా నేనైతే లేచేసి ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. వెదర్ చూసారా చాలా కూల్గా ఉందండి, ఎలాంటి సౌండ్స్ లేకుండా చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా ఇంటిని ఒక్కసారి అలా మాప్ పెట్టుకున్నానండి. ఎంత నిన్న చేసుకున్నా కూడా ఇవాళ జస్ట్ అలా క్లాత్ పెట్టేసుకొని అలా తుడిచేసుకున్నాను. చక్కగా క్లీన్ అయితే అయిపోయింది. ఇంకా నిన్నంతా కూడా డీప్ క్లీన్ అయిపోయింది కదండి. ఇంకా ఇవాళ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ జస్ట్ అలా క్లాత్ పెట్టేసి మొత్తం అలా తుడుచుకున్నానండి. ఎంత నిన్న క్లీన్ చేసుకున్నా కూడా ఇవాళ మనం పూజ చేసుకుంటాం కాబట్టి జస్ట్ అలా ఒక క్లాత్ పెట్టేసి అలా తుడిచేసుకున్నాను. అలానే ఇంటి ముందర కూడా క్లీన్ చేసేసుకున్నాను చక్కగా అయితే. సో ఇంకా తర్వాత ముగ్గు వేసేసుకొని ఇంకా పూజలోకైతే వెళ్ళిపోవడమే. సో ఇలా చూసారా, నేను ముగ్గు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా అయితే ఇలా పసుపు రాసుకుంటాను. జస్ట్ కొద్దిగా అయినా సరే పసుపు రాసేసుకుని చక్కగా అందులో ముగ్గు వేసుకుంటే చాలా కలగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా వేసి చూడండి, అసలు ఎంత కలగా ఉంటుందంటే ఇంటికి చాలా లక్ష్మీదేవి కళ అనేది అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది, అంత కలగా అయితే ఉంటుందన్నమాట. సో నా దగ్గర అయితే ఇలా ముగ్గు వేసుకుంటాం కదా, ఇలా అచ్చులు అయితే ఉన్నాయన్నమాట. ఈ స్లైడ్స్ని అయితే అప్పుడప్పుడు యూస్ చేస్తూ ఉంటాను, డైలీ ఏం కాదు, ఎప్పుడన్నా అలా యూస్ చేసి వేస్తూ ఉంటాను. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను, మన సబ్స్క్రైబర్స్ ఒకరైతే కామెంట్ చేశారండి, రంగోలీ చాలా వైట్గా ఉంది ఎక్కడ తీసుకుంటారు అనేసి అడిగారనమాట. సో నేనైతే మార్కెట్లోనే తీసుకుంటానండి, ప్యాకెట్స్ ఉంటాయి కదా అవే తీసుకొని అవే అయితే యూస్ చేస్తున్నాను. Thanks అండి మీరు అలా మెసేజ్ చేసినందుకు. సో ఇంకా చాలా కలగా అనిపించింది నాకు కూడా ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత.
ఇంకో విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
మన సబ్స్క్రైబర్స్లో ఒకరైతే కామెంట్ చేస్తారండి, యశస్వి రెడ్డి అంట. సో వాళ్ళైతే కామెంట్ చేశారు, మీరు ముగ్గు పిండి ఎక్కడ తీసుకుంటారు, చాలా వైట్గా ఉంది అనేసి. సో నేనైతే మార్కెట్లోనే తీసుకుంటానండి, చాలా చక్కగా అయితే ఉంది.
అలానే ఇంకొకరు కూడా కామెంట్ చేశారండి. ప్రశాంత్ నేమ్ వచ్చేసి, మీకు 2K subscribers ఉన్నారు కదా, మీకైతే యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వచ్చిందా అనేసి అడగడం జరిగింది. సో నేనైతే ఈ విషయాన్ని ఇంకొక వీడియోలో అయితే చెప్తాను. సో నాకు కామెంట్ చేసినందుకు చాలా thanks అండి. అలానే నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. ఏకహారతితో దీపారాధన చేసుకుంటూ ఉన్నాను. దీపదివ్య పరబ్రహ్మ దీపదివ్య పారాయణ దీపేన సాధ్యేత సర్వం దీపం దివ్యే నమోస్తుతే. ఇలా ఈ శ్లోకాన్ని పాడుకుంటూ అయితే దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. గడప పూజకి కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. ఇవాళ శుక్రవారం కదా, నిమ్మకాయని కూడా కట్ చేసుకొని చక్కగా అయితే కుంకుమ అయితే రాసుకున్నాను. కల్లుప్పులో అయితే ఇలా నిమ్మకాయని పెట్టుకుంటే మనకు ఇంటి ముందర దిష్టి అంతా కూడా పోతుంది. మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో ఇలా చేసుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో విశేషంగా చెప్పాలి అంటే దేవతామూర్తులు సంచరిస్తూ ఉంటారు. ఈ టైంలో మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. అలానే తూర్పుకు తిరిగి అలాగా చంద్రునికి ఇలా పూజ చేసుకోవటం, అలానే జలము, పుష్పము, అక్షింతలు, దీపము ఇలా సమర్పించుకుంటూ నమస్కరించుకుంటే ఆ ఇంటికి అన్నీ కూడా శుభాలు జరుగుతాయి. ఇంకా మన ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యాలు బాగాలేకపోయినా మన ఇంట్లో ఏదో ఒక సమస్య అయితే ఉండే ఉంటుందండి. అలాంటప్పుడు ఇలా బ్రహ్మముహూర్తంలో మనం పూజ చేసుకుంటే తూర్పున దేవతామూర్తులు నివసిస్తూ ఉంటారు కాబట్టి ఈ టైంలో మనం దీపం, అలానే జలము, అక్షింతలు, పువ్వులు సమర్పించుకుంటే మన ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. సుఖ సంతోషాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. పూజ ఇలానే చేయాలి అని ఏమీ లేదండి. మీకు నచ్చిన విధముగా ఒక్క పువ్వు కానీ సమర్పించుకొని చక్కగా అయితే నమస్కరించుకోవచ్చు. పూజకు కావాల్సింది భక్తి, శ్రద్ధ, అంతేకాని పువ్వులు అవేమి కాదండి. సో ఇంకా పూజ చేయలేని వాళ్ళు నమస్కరించుకుంటే సరిపోతుంది. సో నేనైతే దీపాలను వెలిగించుకుంటున్నాను. నాకు ఇలా దీపాలను వెలిగించుకోవటం అంటే చాలా ఇష్టం అండి. సో చుట్టూ అంతా కూడా చీకటి, అలానే చల్లటి గాలి అలా వస్తూ ఉంటే, ఇలా దీపాలు వెలిగిస్తూ ఉంటే చాలా పీస్ఫుల్గా ఉందండి. నిజంగా ఈ అనుభూతిని అయితే నేను మాటల్లో చెప్పలేను. నేను అనుభవిస్తున్నాను కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. సో చాలా ప్రశాంతంగా ఉంది. అందులో ఇలా చూస్తూ ఉంటే ఇంటి మనకు ఎంతో స్ట్రెస్ అనేది ఉంటుందండి. సో ఇంట్లో పిల్లలను చూసుకోవాలి, అలానే వంటను చేయాలి, ఇంకా జాబు, ఇలా వర్క్, ఇలా ఎన్నెన్నో టెన్షన్స్ అవన్నీ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు మనము ఈ టైంలో లేచి మీకు ఇష్టమైతే పూజ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే బుక్స్ చదవడము, లేదంటే వాకింగ్ చేయడము, మెడిటేషన్ చేయడము, ఇలా పీస్ఫుల్గా అనేది కొంచెం సేపు టైం స్పెండ్ చేశారంటే చాలు, మీకున్న మైండ్ అంతా కూడా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. నా విషయానికి వస్తే నేను స్ట్రెస్లో ఉన్నప్పుడు ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని చక్కగా అయితే ఫ్రెష్ అయ్యి అమ్మవారికి పూజ చేసుకుంటాను. అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటే నేను ఎంత స్ట్రెస్లో ఉన్నా సరే అంతా కూడా వెళ్ళిపోయి చాలా ప్రశాంతంగా ఉంటానండి. సో నా స్ట్రెస్ ఫీలింగ్ అయితే ఇది అనమాట. సో ఇంకా అమ్మవారికి ఇవాళ వెండివి ఉంటాయి కదా పూసలు, అవి వైట్ అండ్ బ్లాక్ బీడ్స్ అవి వాటితో అయితే అలంకరించుకున్నాను. అలానే ముత్యాలహారం వేసుకున్నాను. ఇవాళ అమ్మవారు చాలా కలగా ఉన్నారండి. అమ్మవారి ముఖంలో చిరునవ్వును చూస్తూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. మీరు అబ్జర్వ్ చేస్తారా, అమ్మవారు ఎంత చక్కగా నవ్వుతూ కూర్చున్నారో అనిపించింది నాకైతే. ఇంకా అమ్మవారికి పుష్పార్చన చేసుకున్నానండి. అలానే అక్షింతలతోటి కూడా అర్చన చేసుకున్నాను. ఇంకా స్వామివారికి ఇవాళ నైవేద్యం వచ్చేసి ద్రాక్ష పళ్ళు అలానే జీడిపప్పుని అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇవాళ చాలాసేపు అయితే టైం స్పెండ్ చేశానండి. డే టైంలో మనకు పూజ చేసుకునేటప్పుడు టైం స్పెండ్ చేయలేము, పిల్లలు అలానే ఇంట్లో వర్క్ ఉంటుంది కదా, అస్సలు కుదరదండి. అదే ఇలా తెల్లవారుజామున అయితే మనం అమ్మవారితో చక్కగా అయితే టైం స్పెండ్ చేయొచ్చు. మనం కష్టాలు అలానే ఏ ఉన్నా సరే అన్నీ కూడా తొలగిపోయి ఆ టైంలో చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. సో ఇంకా అమ్మవారిని చూడండి ఎంత కలగా చక్కగా చిరునవ్వుతో ఉన్నారండి ఇవాళ. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మన ఇంట్లో చిన్నపిల్లలు బోసి నవ్వులు నవ్వుతూ ఉంటారు కదా, చిన్న చిన్న నవ్వులు, అలా అమ్మవారు అయితే నవ్వుతున్నారనమాట ఇవాళ. మీరు అబ్జర్వ్ చేశారా? మీరు అబ్జర్వ్ చేసినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. అమ్మవారి ముఖంలో ఆ చిరునవ్వు నిజంగా నాకైతే నాకు రెండు కళ్ళు చాలదన్నమాట. అంత సంతోషంగా అనిపించింది చూడ్డానికైతే. నేను చాలాసేపు అలానే టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను అమ్మవారితోటి. అలా అర్చన చేసుకుంటూ అమ్మవారిని ధ్యానిస్తూ అమ్మవారి పాట పాడుకుంటూ అలానే టైం స్పెండ్ చేశానండి ఇవాళ. నాకైతే ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. ఇవన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నందుకైతే నాకు ఇంకా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ కూడా అమ్మవారు అంటే చాలా ఇష్టం కదా, అందుకనేసి అమ్మవారి గురించి అడుగుతూ ఉంటారు కదా. ఇవాళ మీతో ఈ విషయాలన్నీ కూడా షేర్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా అనిపించింది. అలానే అమ్మవారికి అర్చన చేసేటప్పుడు అమ్మవారిని తలుచుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ అయితే ఇలా అర్చన చేసుకోవచ్చు. లేదు అంటే అమ్మవారికి ఏదైనా శ్లోకం అలా అయినా సరే పాడుకోవచ్చండి. నాకైతే శ్లోకాలు వచ్చు, ఆ శ్లోకాలు అయితే పాడుకుంటూ అయితే ఇలా పూజ చేసుకున్నానండి. ఏ శ్లోకం రాని వాళ్ళైతే అమ్మవారిని జపిస్తూ అయితే అలాగా పూజ చేసుకోవచ్చు. సో ఇంకా ఇవాళ అమ్మవారికి దిష్టి తీసుకుంటున్నానండి. అసలు ఆ ముఖంలో చిరునవ్వు చూసిన తర్వాత నా దిష్టి తగిలింది అనేసి ఇంకా నేను దిష్టి తీయాలి అమ్మవారికి అనేసి ఇలా నిమ్మకాయ మీద మన ఇంట్లో లవంగాలు ఉంటాయి కదా, ఆ లవంగాలని ఇలా గుచ్చేసానండి. నిమ్మకాయకి గుచ్చిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు కుంకుమలు కూడా చల్లి అందులో కర్పూరం అండి ఇది. ఈ కర్పూరాన్ని వెలిగించి అమ్మవారికి దిష్టి అనేది తీసానండి. అమ్మవారికి దిష్టి తీసేటప్పుడు మీకు చూపించలేదు. ఇంకా ఆ తర్వాత మన ఇంటికి కూడా దిష్టి అనేది తీస్తున్నాను. సో ఈ దిష్టి తీసిందని మన ఇంటి ముందర వాకిలి ముందర పెట్టుకోవాలి. మన ఇంట్లో ఉన్న దిష్టి అంతా కూడా పోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనివల్ల ఎలాంటి నష్టాలు అయితే ఏమీ జరగవు. ఇంకోటి, దీనికి ఎలాంటి నియమాలు ఏమీ లేదండి, మనకు అందరు కూడా చేసుకోవచ్చు. సో ఇంకా చక్కగా అయితే వెలుగుతూ ఉంది చూడండి. ఇలా వెలిగిన తర్వాత కొండెక్కిపోయిన తర్వాత దీనిని ఎవరు తొక్కకూడదండి, అస్సలు తొక్కకూడదు అనమాట. దీన్ని అలాంటి ప్లేస్లో వేసుకోవాలి. దీన్ని తిరిగి ఇంట్లోకైతే తీసుకురాకూడదు, బయట నుంచే ఇలానే తీసివేయాలి. ఇంకా పూజ అంతా కూడా అయిపోయిందండి. చాలా పీస్ఫుల్గా ఉంది. మా ఇంటి ఎదురుగా ఒక షాప్ అయితే ఉంది. ఆ షాప్ అయితే ఓపెన్ చేసేసారు. ఇదిగోండి, ఇంకా ఇలా కొండెక్కిపోయిందండి. ఇలా కొండెక్కిపోయేంత వరకు అలా ఉన్నానన్నమాట. ఎంతైనా దృష్టి కదా, అలా చూస్తూ ఉండాలి. ఆ తర్వాత దీన్ని ఇంట్లోకి అయితే తీసుకురాకూడదండి, అలా మనం బయట అయితే వేసేయాలి. పూజ చేసే సమయంలో మన కాళ్ళకి ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. అలానే వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తూ ఉంటారు కదా, అమ్మవారికి చక్కగా ఇలా పసుపు కుంకుమతోటి అలంకరించుకొని పుష్పాన్ని సమర్పించి మన పొయ్యిని ఇలా అలంకరించుకోవాలి. పొయ్యిని ఇలా అలంకరించుకున్న తర్వాత డైరెక్ట్గా వంట వండేయకుండా చక్కగా పాలు పొంగించేసి ఆ తర్వాత అయితే వంట స్టార్ట్ చేసుకోవాలి. ఇది అండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే ఎలా అనిపించింది ఈ వీడియో అనేసి తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching అండి. సో ఇంకా నెక్స్ట్ వీడియోకి వెయిట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా నేను ఒక కంటెంట్తోనే వస్తాను మీ ముందుకి.